గత 3 నెలల నుండి పేషెంట్లకు మందులు సప్లై చేయడంలో యాజమాన్యం విఫలమైంది. కారణాలు ఏం చెప్పినా కార్మికులకు మందులు ఇవ్వడం లేదనేది వాస్తవం. ఇవాళ దీర్ఘకాలిక వ్యాధులు, బీపీ, షుగర్, హార్ట్ పేషెంట్లు ఉన్నటువంటి ఉద్యోగులు, వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ పిల్లలు ఈరోజు చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి జరుగుతూ ఉన్నది. దీన్ని పలుమార్లు గుర్తింపు సంఘం యాజమాన్యం దృష్టికి తీసుకపోతే ఇగదేస్తున్నాం, అగదేస్తున్నాం, లోకల్ పర్చేజ్ చేస్తున్నాం, ఇగో ఇస్తున్నామని చెప్పి చెప్తున్నారే కానీ సమస్యను పరిష్కారం చేయడంలో తీవ్రంగా ఘోరంగా యాజమాన్యం విఫలమైందని మరొకసారి నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నా. వేల కోట్ల రూపాయల లాభాలు తెస్తున్నటువంటి కంపెనీలో ఇవాళ మందులు అనేటువంటిది చాలా చిన్న విషయం. దానికి సిఎండిఎండి గారేమో సరియగు పద్ధతిలో కింద ఉన్నటువంటి దానికి సంబంధించిన సీఎంఓ వాళ్ళు సరియగు పద్ధతిలో పైకి పెట్టలేదని ఇట్లాంటి సిఎండిఎండి గారు చెప్తున్నారు.
ఈరోజు మన రామకృష్ణాపూర్ సింగరేణి హాస్పిటల్లో ఏసీఎంఓ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. గత 2-3 నెలలుగా మందుల కొరత ఉంది. ఈ విషయాన్ని 2 నెలల క్రితమే జీఎం గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. మందుల కొరతే కాకుండా డాక్టర్ల కొరత, ఇంకా ఇక్కడ ఉన్న అవసరాలన్నీ మేము స్ట్రక్చర్ మీటింగ్లో కూడా పెట్టడం జరిగింది. అదే కాకుండా మే 29 స్ట్రక్చర్ మీటింగ్లో మరీ మందుల విషయంలో చెప్పడం జరిగింది. మరి అక్కడికి వచ్చిన డిప్యూటీ సీఎంఓ నాగేశ్వరరావు గారు అన్నీ ఉన్నాయండి, చేస్తామండి, చూస్తామండి అన్నారు. కానీ మేము ఆ రోజే చెప్పినాం, సార్ ఇంకొక 4 రోజులైతే మన సింగరేణి హాస్పిటల్లో పారాసిటమాల్ కూడా లేని పరిస్థితి వస్తున్నది, మీరేమో ఎల్పీ చేయమంటున్నారు, అక్కడ సరిపడా మందులు లేవు. కాబట్టి మీరు ఏవైతే ముఖ్యంగా బీపీ, షుగరు, పారాలసిస్ పేషెంట్స్ కానివ్వండి, ఇంకా కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కానివ్వండి, ఇంకా హార్ట్ ప్రాబ్లమ్స్ సంబంధించిన చాలా.
వాళ్ళ కుటుంబాలు ఇవాళ ఆధారపడి ఉన్నారు. ఇంత పెద్ద హాస్పిటల్లో డాక్టర్ల కొరత ఉంటుంది, సంబంధించిన మెడికల్ కొరత ఉంటుంది, ఇలా అన్ని కొరతలు ఉన్నాయి. ఈరోజు ఏది లేదంటే ఎందుకు పెడతా ఉన్నారు? వేల కోట్లు పెట్టి ఇలా ఏం చేస్తూ ఉన్నారని సింగరేణి ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా సంబంధిత మెడిసిన్ కానీ, దానికి సంబంధించిన డాక్టర్లు కానీ, దానికి సంబంధించిన ఎక్విప్మెంట్స్ కానీ ఇవాళ తెచ్చి ఇవాళ చేయాల్సిన బాధ్యత గురుతర బాధ్యత మీద ఉన్నది. ఇలా రాష్ట్ర ప్రభుత్వం 45,000 కోట్ల రూపాయలుంటే దాన్ని వసూలు చేయడంలో ఈరోజు సింగరేణి అధికారులు ఇలా మీనమేషాలు లెక్క పెడతా ఉన్నారు. ఎందుకంటే గట్టిగా అడిగితే వీళ్ళ పోస్టులు ఉంటాయో పోతాయో అని చెప్పి భయం కొద్ది చేస్తూ ఉన్నారు. మీకు చేత కాకపోతే రిజైన్ పెట్టిపోండి, ఇంకో లక్ష పనిచేస్తారు. కానీ ఈ మెప్పుల కోసం పనిచేసి కార్మికులను ఇబ్బంది పెడితే ఏఐటీయూసీగా చూస్తూ ఊరుకోబోమని చెప్పేసి భవిష్యత్తులో ఆందోళన కార్యక్రమం ఉంటాయని చెప్పేసి తక్షణమే మెడిసిన్ అన్ని కూడా తెప్పియాలని చెప్పేసి ఏఐటీయూసీగా డిమాండ్ చేస్తారు.
మరి ఇప్పుడు ఉన్నటువంటి మందుల కొరత గురించి రికగ్నైజ్డ్ యూనియన్ గుర్తింపు సంఘానికి సంబంధించినటువంటి ఏఐటీసీ వారు, మరి ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్ గారు, ప్రెసిడెంట్ గారు వారి యొక్క ఆధ్వర్యంలో మందుల కొరత గురించి మెమోరాండం ఇవ్వడం జరిగింది. అయితే ఈ మందుల కొరత అనేటువంటిది ఎల్పి చేయమని, లోకల్ పర్చేస్ చేయమని ఆదేశాలు ఉండినప్పటి నుంచి కూడా మేము ఇంపార్టెంట్ డ్రగ్స్ అయినటువంటి టెల్మిసార్టాన్, టెల్మిసార్టాన్ హెచ్, అదే రీతిగా మెట్ఫార్మిన్, మెట్ఫార్మిన్ విత్ గ్లిమిపిరైడ్, గ్లిక్లజైడ్ ఈ టాబ్లెట్లు మేము లోకల్ పర్చేస్ చేసి అందించడం జరిగింది. ప్రస్తుతానికి ఉన్నటువంటి దీర్ఘకాలిక వ్యాధులను, వాటికి సంబంధించిన మందులను మేము డిస్పెన్సరీకి అందజేయడం జరిగింది. అయితే వీటి యొక్క పూర్తి కొరత అవి 20 రోజుల్లో నివారించబడుతుంది. కారణం ఏంటంటే మనకి ఎవరైతే ఆర్డర్లో ఉన్నాయో మరి ఆ లోకల్ పర్చేస్ కాకుండా మన కార్పొరేట్ పర్చేజ్ నుంచి అవి విడుదలై మనకి వస్తున్నాయి. అప్పుడు మనకున్నటువంటి మిగతా వ్యాధులు సంబంధించిన మందులు కానీ మిగతా కానీ ఎటువంటి కొరత కూడా ఉండదని మరి అందరి మధ్యలో నేను తెలియజేస్తున్నాను. కాబట్టి ఈ విషయాన్ని అందరూ కూడా ఆలోచించండి. ప్రస్తుతానికి మనకున్నటువంటి మన కంపెనీ రథసారథి అయినటువంటి చైర్మన్ గారి యొక్క ఆధ్వర్యంలోను, అదే రీతిగా సీఎంఓ గారి సారథ్యంలోను, అదే రీతిగా లోకల్గా ఉన్నటువంటి రిప్రజెంటేటివ్ యూనియన్ వాళ్ళందరి సహకారంతో ఇప్పటి వరకు ఎలాగైతే మరి ఇబ్బంది లేకుండా నడిపించామో ఇక భవిష్యత్తులో కూడా నడిపించబడుతుందని, నడిపిస్తామని నేను అందరి ముఖంగా సభాముఖంగా తెలియజేస్తున్నాను.